దర్శకధీరుడు రాజమౌళి ఇప్పటివరకు తాను పనిచేసిన సినిమాలకు రెమ్యునరేషన్ రూపంలో కాకుండా లాభాల్లో వాటాలు పంచుకున్న సంగతి తెలిసిందే. RRR Baahubali సిరీస్కి ఆయన ఆ ఫార్ములానే అనుసరించాడు. కానీ ఇండియాలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన IMDb సంస్థ ఇచ్చిన లేటెస్ట్ నివేదికలో రాజమౌళి తీసుకుంటున్న రెమ్యునరేషన్ గురించి ఒక ప్రత్యేకమైన నివేదిక ఇచ్చింది. రాజమౌళి ఒక్కొక్క సినిమాకు 200 కోట్ల రూపాయల రేంజ్లో రెమ్యునరేషన్ను అందుకుంటున్నాడట. ఇది లాభాల్లో వాటాగానే ఆయన తీసుకున్నాడట. దేశంలో ఈ స్థాయి రెమ్యునరేషన్ కేవలం డైరెక్టర్స్లో మాత్రమే కాదు, హీరోలు కూడా తీసుకోవడం లేదు. ఆ విధంగా చూసుకుంటే రెమ్యునరేషన్ విషయంలో హీరోలు, డైరెక్టర్స్ అందరినీ కలిపి చూపిన రాజమౌళినే నెంబర్ 1 అనడంలో ఎలాంటి సందేహం లేదు. మన తెలుగు సినిమాని హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్లి ఆస్కార్ అవార్డుని సైతం తెచ్చిపెట్టిన రాజమౌళి కాక ఇంకెవరికి ఇస్తారో అంతటి రెమ్యునరేషన్ అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇకపోతే ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబుతో ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకు మహేష్ బాబు దాదాపుగా 100 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అందుకున్నాడట. రాజమౌళి 200 కోట్లు కాబట్టి మహేష్ కంటే రెండింతలు ఎక్కువ రెమ్యునరేషన్ అని సోషల్ మీడియాలో నెట్టింట కామెంట్ చేస్తున్నారు. అయితే మహేష్కి ఇదే మొట్టమొదటి పాన్ ఇండియన్ సినిమా. మొట్టమొదటి పాన్ ఇండియన్ సినిమాని 100 కోట్ల రెమ్యునరేషన్ అందుకునే ఏకైక హీరోగా మహేష్ బాబు కూడా ఈ చిత్రం ఒక ట్రాక్ రికార్డు నమోదైందట.